సంక్షేమం సక్రమంగా అందుతుందా లేదా అని గడప గడపకు మన ప్రభుత్వం తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చామని జగనన్నే మా భవిష్యత్తు ప్రతి కుటుంబానికి సురక్ష చక్రాన్ని అందించడానికి జగనన్న సురక్ష పేదవాడు ఏ ఒక్కడు కూడా వైద్యం కోసం ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదని జగన్ అన్న ఆరోగ్య సురక్ష మట్టిలో మాణిక్యాలను వెలుగులోకి తీసుకురావడానికి ఆడుతాం ఆంధ్ర జగనే మా నమ్మకం స్పెషల్ ఎపిసోడ్స్ త్వరలో